Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
చాలామంది ఢీ ఫ్యాన్స్ కోరుకున్నట్లే Mahesh and Ritu last 2 weeks episode back మనకి mahesh పైనుంచి కింద పడడం, తన బ్యాక్ కొంచెం పెయిన్తో తను ఫస్ట్ ఎయిడ్కి వెళ్ళడం జరిగింది. సో చాలామంది ఢీ ఫ్యాన్స్ కోరుకున్నట్లే తను మళ్ళీ హెల్త్ కరెక్ట్గా రావాలి అండ్ తను మళ్ళీ ఢీ సెట్స్లోకి ప్రాక్టీస్ అనేది జరగాలి అని చెప్పి చాలామంది కోరుకున్నారు. ఫైనల్లీ mahesh పర్ఫెక్ట్గా సెట్ అయ్యాడండి. తనకి ఇప్పుడు ఎలాంటి పెయిన్ లేదు. సో తను ఇవాళ నుంచి dhee jodi సెట్స్లో ప్రాక్టీస్కి రెడీ అయ్యాడు. సో నెక్స్ట్ ఎపిసోడ్స్ నుంచి మనకి mahesh అండ్ రీతు పర్ఫార్మెన్స్ అనేది చూడబోతున్నాం. సో మళ్ళీ rashmi team నుంచి ఇంకో ఎలిమినేషన్ కానీ లేకపోతే రీప్లేస్మెంట్ కానీ ఉండదు. mahesh ఫుల్ హెల్త్ కండిషన్స్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. తన లెగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ప్రజెంట్ తను dhee jodi ప్రాక్టీస్ చేయబోతున్నాడు. ఫైనల్లీ ఒక మంచి టీం అనేది మళ్ళీ ఢీ జోడీలో ఉండడం అనేది రియల్లీ గ్రేట్. రీసెంట్గా ఒక ఎలిమినేషన్ నుంచి rashmi team ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది కాబట్టి నెక్స్ట్ ఇంకో ఎలిమినేషన్ అనేది mahesh నుంచి ఉండదు కాబట్టి సో ఇది really great full length entertainment show అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.